Ycp Guntur తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త నూరి ఫాతిమాకి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. సిద్ధం పేరుతో తూర్పు నియోజకవర్గంలో నూరి ఫాతిమా పర్యటిస్తున్నారు. ఇందులో భాగంగానే బుధవారం 57వ డివిజన్ మద్దిరాల కాలనీలో నూరి ఫాతిమా పర్యటించి ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ఆ సమస్యల పరిష్కారానికి భరోసా ఇస్తూ ముందుకు కదిలారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆశీర్వదించండి మీరందరూ. ఏంది అన్నిటికీ ఇల్లు తాళాలు వేస్తున్నాయి. ఈ సమయంలో ఎక్కడికి వెళ్ళారు? నమస్తే నమస్తే మా, బాగున్నారా? మీరందరూ తోడు ఉండాలి. మీ ఇంటికి అన్నయ్య నువ్వు నాకు తెల్లమండి నాకు. ఈరోజు నాలుగో రోజు మరి Guntur తూర్పులో 57వ వార్డులో మద్రాల కాలనీలో ఈరోజు ఎలక్షన్ ప్రచారం మొదలుపెట్టాము. ప్రచారంలో అనూహ్య స్పందన ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి. అలాగే ఎమ్మెల్యే ముస్తఫా గారు నిరంతరం ప్రజల్లో ఉంటారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగా పేద ప్రజలకి మేము తోడుండాలి అని చెప్పి ఒక జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ప్రకారంగానే ఇక్కడ కూడా ముస్తఫా గారు నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ వాళ్ళ సమస్యలు తీరుస్తూ ముస్తఫా అంటే మంచోడు అని చెప్పి ఈ 10 సంవత్సరాల్లో నాన్నగారు పేరు సంపాదించారు. అదేవిధంగా ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు చూసుకుంటే 3 రోజులు ప్రచారం జరిగింది. ఈ రోజు నాలుగో రోజు ప్రచారంలో కూడా ప్రజలందరూ బ్రహ్మరథం పట్టి జగన్మోహన్ రెడ్డి వెంటే ఉంటాము, జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకుంటాము, మేము సిద్ధంగా ఉన్నాము, జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. Guntur తూర్పులో Yscrcp జెండా భారీ మెజార్టీతో గెలిపించుకోవడానికి ప్రజలందరూ చెప్తున్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒకే మాట చెప్తున్నారు, నేను సిద్ధంగా ఉన్నాను, ప్రజలందరికీ ఏం సంక్షేమ పథకాలు ఉన్నాయో అవే కొనసాగిస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు వెంట ఉండాలని, అలాగే Guntur తూర్పులో Yscrcp జెండా భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.
57వ వార్డులో గడప గడపకు తిరుగుతున్నాం. చాలా ఆ భగవంతుడి ఆశీస్సులతో మంచి స్పందన ఉంది. వైఎస్ రాజశేఖర ఆశయాల్ని ముందు తీసుకెళ్తున్న వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి జగన్మోహన్ ఆశయాలు పెద్దవి, ఈ రోజుగా రేపైనా నెరవేర్చాలి, అందరికీ న్యాయం చేయాలి, పేదవాళ్ళ జీవితంలో ఒక మంచి వెలుగు నింపాలనే ఉద్దేశంతో ఆయన కంకణగుండు పనిచేస్తున్నారు. అందుకనే 33,000 ఇళ్ళు ఈ Guntur నగరంలో ఇవ్వటం జరిగింది. అదేవిధంగా నాడు నేడు కార్యక్రమం కానివ్వండి, తర్వాత ఆరోగ్యం సంబంధించి ఆరోగ్య కేంద్రాలు కానివ్వండి, అంటే పేదవాళ్ళకి మంచి చేయాలనేది ఉద్దేశం. చిన్న చిన్న కొన్ని ఉన్నా కూడా అవి కూడా సర్దుకుపోతే తప్పకుండా రాబోయే కాలంలో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ పేదవాళ్ళకి ఇంకా మంచి సేవ చేయడానికి, మంచి పథకాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రాబోయే కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండవలసిందిగా, అదేవిధంగా నా చిట్టి తల్లి మరి నూరి ఫాతిమా గారిని మంచి మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నా. కానీ మంచి స్పందన ఉంది. ఆ చాలా చాలా నేను హ్యాపీగా ఉన్నాను అనమాట. ఎందుకంటే ప్రజల్లో మంచి స్పందన ఉంది, మంచోళ్ళు, వాళ్ళు పనిచేస్తారు వాళ్ళు అనేది ఇది కాబట్టి వాళ్ళందరికీ కూడా Guntur నగర ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను.